ఏలూరు జిల్లాలోని పలు చోరీలకు సంబంధించి సొమ్మును రికవరీ చేసినట్లు ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలోని Eluru three town police station, Dwaraka Tirumala police station, Bhimadolu police station లిమిట్స్లో ఇరవై మోటార్ సైకిళ్లు, ఎనిమిది లక్షల రూపాయల విలువ, నూట ఇరవై ఐదు గ్రాముల బంగారం, పదకొండు లక్షల ఇరవై ఐదు వేలు విలువ గల ఆభరణాలను జిల్లా పోలీసులు చాకచక్యంగా ఆధునిక సాంకేతికతను ఉపయోగించి పట్టుకున్నారని, జిల్లాలో ప్రతి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ప్రజలు, దుకాణదారులు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం వల్ల దొంగతనాలు జరిగినప్పుడు కేసు వెంటనే ఛేదించడానికి ఉపయోగపడుతుందని, దొంగ బంగారం కానీ వేరొకరి బండి అమ్ముతున్నామని వచ్చిన వారిని వెంటనే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కానీ one town two town police స్టేషన్కి కానీ ఫోన్ చేసి తెలియపరచాలని జిల్లా ఎస్పీ అన్నారు.
కుర్చీలు పెట్టినా ఉన్న దేనికి?
పిఆర్ఓ గారు
రాజేంద్ర సార్,
నువ్వు ఇట్లా
రాంబాబు ఎస్ఐ గారు, ఏలూరు
భాష సిఐ సత్యనారాయణ గారు
భాష గారు, మదీనా భాష గారు, నాగబాబు గారు, రాజా అహ్మద్, రాజా అహ్మద్ ఎవరు? రాజా అహ్మద్,
టి
రమేష్,
ఎవరు? ఎవరు?
ఇది సార్ రమేష్, హెడ్ కానిస్టేబుల్ రమేష్, రఫుల్లా, నాగార్జున.
ఏలూరు స్టేషన్ తర్వాత భీమడోలు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కలిపి వాళ్ళు బైక్ దొంగతనం చేసే ఒక గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. దీంట్లో Eluru three town police station C I గారు వాళ్ళు ఒక పద్నాలుగు బైక్లు, అట్లానే ద్వారకా తిరుమలలో ఇంకొక గ్యాంగ్ వాళ్ళు కూడా ఒక మూడు బైక్లు, టోటల్ పదిహేడు బైక్స్ ఈరోజు రికవర్ చేయడం జరిగింది. ఈ బైక్స్ విలువ ఎనిమిది లక్షలు ఉండొచ్చు సుమారుగా. ఈ గ్యాంగ్ సయ్యద్ రజాక్ యాభై సంవత్సరాలు, సయ్యద్ కరీముల్లా అన్నదమ్ములు ఎవరు, వీళ్ళిద్దరు అన్నదమ్ములు.
అవును సార్.
వీళ్ళిద్దరూ కూడా ఎక్కువ ఈ హీరో గ్లామర్ బండ్లని టార్గెట్ చేయడము, ఈ గ్లామర్ బండ్లను కొట్టేసి దాని మీద ఒక మెషిన్ తోటి ఇచ్చి ఈ నెంబర్, చాసీ నెంబరు, ఈ నెంబరు ఎరేస్ చేయడము, వాహన్ పోర్టల్లో మళ్ళీ ఆ నెంబర్ సెర్చ్ చేసుకొని వేరే బండి నెంబర్ దాని మీద వేసేయడము, అలా వేసేసి దాన్ని ఒక జెరాక్స్ తీసుకొని ఫైనాన్స్ సంస్థలను కూడా మోసం చేసి ఫైనాన్స్కి ఈ దొంగ బండ్లను కూడా అమ్మ అమ్మడం లాంటి పనులు చేశారు వీళ్ళు. ఇట్లాంటి మోడస్ ఆపరాండి వీళ్ళు చేసుకుంటున్నారు. అందుకే ఫైనాన్స్ సంస్థలకు కూడా ఒక ఇంపార్టెంట్ విజ్ఞప్తి ఏంటంటే, మీ దగ్గరకు వచ్చే బండ్లని కొనేటప్పుడు ఖచ్చితంగా ఆ ఓనర్ తోటి మాట్లాడండి. నేను వేరే వాళ్ళ బండి నేను అమ్ముతున్నానంటే మీరు నమ్మద్దు. సెకండ్ హ్యాండ్ బైక్స్ కొనే వాళ్ళైనా ఆ ఓనర్ తోటి మాట్లాడి కన్ఫర్మ్ చేసుకోవడం చాలా ఎసెన్షియల్. అట్లాంటప్పుడు మీరు దొంగ బండ్లను కొని మీరు కూడా మళ్ళీ రిసీవర్ అయ్యేదానికి నుంచి ప్రమాదాన్ని నుంచి బయటపడవచ్చు. అందుకే ప్రతి పౌరుణ్ణి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ ఇంటి దగ్గర, మీ వ్యాపార సంస్థల దగ్గర మీరు సీసీటీవీలు ఎప్పుడైతే ఏర్పాటు చేసుకుంటారో మీ వస్తువులకి రక్షణ ఉంటుంది. దాంతోపాటు ఏదైనా పోయినా కూడా ఇమ్మీడియట్లీ పోలీస్ కూడా రికవర్ చేసి మీకు అందించగలగడానికి ఒక అవకాశం కలుగుతుంది. Thank you.